హలో అండి, అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఇది ఆదివారం వ్లాగ్ అనమాట. ఫుల్ వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి.
పప్పు, sambar, పచ్చడి వీటిలన్నిటికీ పోపులు వేయించుకుని పెట్టుకున్నాను. ఇలా పోపు వేయించుకుని పెట్టేసుకుంటే ఇది చల్లగా అవుతూ ఉంటుంది. మనం కూరగాయలు కట్ చేసుకుని ఫటాఫట్ మనం చేసేసేయచ్చు అనమాట. pulihora పోపు, రోస్టెడ్ పీనట్, అదేనండి వేరుశనగ గుళ్ళు, పల్లీలు. ఇదిగోండి టమాటాలు అయితే తరిగేసి పెట్టేసుకున్నాను. Tomato pappu, సాంబార్కి కొబ్బరి, ఈ రెండు కలిపి sambar మసాలా అండ్ కొబ్బరి కలిపి మిక్సీలో వేసేసుకుంటాను. కొంచెం దోసల పిండి మాదిరిగా వేసేసుకోవడమే. పప్పు కోసం కుక్కర్ పెట్టా. అది పప్పు, ఇది sambar. అలాగే ఇదిగోండి వంకాయలు చూసారా, ఫ్రెష్ వంకాయలు చూడండి ఎంత బాగున్నాయో మా ఊరు వంకాయలు అనమాట. ఇవాళ వంకాయ కొత్తిమీర కారం, వంకాయ కొత్తిమీర కారం, dosakaya pachadi, sambar, Tomato pappu, pulihora. ఇంకేం చేస్తానో తర్వాత చెప్తానే. ఇదిగోండి ఇది సాంబారుకి వేసుకున్నాను, మిక్సీలో వేసుకున్నాను అదనమాట. ఇదేమో పచ్చడికి, దోసకాయ పచ్చడికి, దోసకాయ ముక్కలు ఇలా చేసుకున్నాం కదా దోసకాయ పచ్చడి కోసం. ఇదేమో పప్పులో పోపు వేయడం కోసం ఇట్లా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇది కొత్తిమీర కారం, వంకాయకి కొత్తిమీర కారం ఇలా వేసుకుని పెట్టుకున్నా. ఇదిగోండి దోసకాయ పచ్చడికి దోసకాయ ముక్కలు నేను ఈ చాపర్లో వేసుకున్నా. అయితే మనం దీంట్లో పోపు అయితే దీంట్లో మిక్సీలో మిక్సీ జార్లో వేసుకుని పెట్టుకున్నాం కదా. చూసారా, చింతపండు, బెల్లం, బెల్లం అయితే వేసుకుంటాం ఖచ్చితంగా మేము. అయితే ఇదిగోండి ఉప్పు, పసుపు, ఈ ముక్కలన్నీ మిక్సీలో వేసుకున్నాం. చూసారా పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా ఉండాలన్నమాట. అప్పుడు ఏం చేయాలంటే ఇవన్నీ ఇది కూడా దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవడమే. ఇదిగోండి పప్పు sambar పచ్చడి అయిపోయింది. కూర చేయాలి ఇంకా. ఇదిగోండి పులిహోర కూడా అయిపోయింది. కూర ఒక్కటే చెయ్యాలి. నెమ్మదిగా ఒక్కొక్కటి చేసుకుంటున్నాను. చేసేస్తానండి. ఎంతసేపు కూర తరగడం, వెంటనే వేసేయడం. కారం కూడా రెడీగా ఉంది కదా మనకి. ఇదిగోండి కొత్తిమీర కారం కూడా రెడీగా ఉంది కాబట్టి ముక్కలు తరిగేసి మనం ఆ పోపులో వేసేస్తే అయిపోయినట్టే కూర కూడా. ఇంకా స్వీట్ చేస్తాను. స్వీట్ gulabjamun చేద్దాం అనుకుంటున్నాను. చేశాక మొత్తం అవి కూడా చూపిస్తా, సరేనా? ఇది gulabjamun పాకం అండి. పంచదార వేసాను, నీళ్లు పోసాను. ఇదిగోండి పాకం అయితే రావాలి. అలాగే ఇట్రండి, ఇదిగోండి gulabjamun కోసం అని చెప్పి పిండి తడిపేశాను. అదేంటండి ఎంటీఆర్ gulabjamun ప్యాకెట్ ఉంటుంది కదా, అదేనండి. అయితే ఇక్కడ ఇక్కడేమో నోరు ఊరిపోతుంది చూసారా, ఎంత బాగుందో, గుమగుమలు ఆడిపోతుంది. కొత్తిమీర కారం అండి, వంకాయ కొత్తిమీర కారం. చేసినవన్నీ అక్కడ పెట్టేసిన. ఇంకా పులిహోర వేరే గిన్నెలో తీయలేదు, తీయాలి, రైస్ పెట్టాలి. ఇది ఇది వేయించేసాక రైస్ కూడా పెట్టాలన్నమాట. ఇదిగోండి గులాబ్ జాములు వేగుతున్నాయి. ఈ గులాబ్ జాములు ఏంటి తెలుసా అండి, ఇట్టే అయిపోతుంది అనుకుంటారు కానీ వేగడం చాలా టైం పడుతుంది తెలుసండి. లో ఫ్లేమ్, లో అంటే లో, చాలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా కదుపుతూ ఉండాలి. లోపల ఎంత లేదన్నా తె ఇంకా తెల్ల తెల్లగా ఉండిపోతుందండి, ఉడకకుండా ఉండిపోతుంది అనమాట. ఇలాగా సన్నని సెగని బాగా వేగాలన్నమాట. అప్పుడే లోపల చిన్న పలుకులా లేకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక టిప్ అనమాట gulabjamun చేసేవాళ్ళకి, అంటే instant gulabjamun చేసేవాళ్ళకి. కోవాతో చేసేవాళ్ళకి అట్లా ఏం అది కూడా ఇట్లానే వేయించాలండి, నెమ్మదిగానే వేయించాలి. ఏదైనా సరే అన్నీ స్లోగా వేయించాల్సిందే, తప్పదు. ఇలా తిప్పాలన్నమాట. కొంచెం తిప్పితే కొంచెం మంచిగా అంతా ఈవెన్గా వస్తుంది, కలర్ మొత్తం అంతా సమంగా వస్తాయి. వేగిపోయినవి ఇందులో వేసేయడమే. పాకం కూడా లేత పాకం అండి, జస్ట్ చేతికి ఇలా జిగురు అంటుకుంటే చాలు, సరిపోదు. ఇట్లా అంటుకుంటే సరిపోతుంది తప్పించి మరీ ముదర పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. అలా అయితేనే చక్కగా పీల్చుకుంటాయి అన్నమాట ఇవన్నీ.
తీయ తీయని gulabjamun.
ఫైనల్గా నేను చేసిన పదార్థాలన్నీ ఇక్కడ పెట్టేశానండి. pulihora చేశాను, టమాటా పప్పు, సాంబారు, వంకాయ కొత్తిమీర కారం కూర, అలాగే dosakaya pachadi, gulabjamun ఇవన్నీ చేసేసాను. ఇవన్నీ చేసిన తర్వాత అందరూ హ్యాపీగా తినేసాము. అందరూ ఈరోజు మా ఇంటికి నేను లంచ్కి పిలిచానండి. మా చెల్లెలు వాళ్ళు, అన్నయ్యలు వాళ్ళు, వదినలు, మేనగోడళ్ళు అందరూ వచ్చారనమాట. సరే అందరూ ఇక్కడ కూర్చున్నాం. అందరూను సరదాగా ఒక చిన్న క్లిప్ తీశానమాట, మీకు కూడా మీతో షేర్ చేసుకుందామని చెప్పి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. అందరూ కలిస్తే రచ్చరచ్చే ఉంటుంది. ఈరోజు మా ఇంట్లో కలిసాము. రేపు అంటే నా దీవాళి రోజు మేము మళ్ళీ మా మామయ్య గారి వాళ్ళ ఇంటికి, మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అక్కడ కలిసి అక్కడ ధూమ్ ధామ్ అని ఎంజాయ్ చేసేస్తాం అనమాట. అయితే మీరు దీవాళికి జాగ్రత్తగా కాల్చండి. క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. కాటన్ దుస్తులే ధరించండి. పక్కన బకెట్తో నీళ్ళు పెట్టుకోండి. క్రాకర్స్ కాల్చినవి అన్నీ కూడా నీటిలోనే వేసుకోండి. ఈ జాగ్రత్తలన్నీ పాటించి జా దీవాళిని జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులోనే ఉండాలి. మీ అందరికీ హ్యాపీ దీవాళి. ఉంటాను, బాయ్.